సైబర్ నేరాల విచారణను మరింత వేగవంతం చేసి త్వరితగతిన నేరస్తులను పట్టుకోవడానికి, బాధితులు పోగొట్టుకున్న సొమ్మును రికవరీ చేయడానికి కేంద్ర హోంశాఖ పరిధిలోని Indian cyber crime coordination centre E-Zero FIR విధానాన్ని ప్రవేశపెట్టింది. తొలుత పైలట్ ప్రాజెక్టుగా ఢిల్లీలో దీన్ని ప్రారంభించారు. ఇందుకు సంబంధించి కేంద్ర హోంశాఖ ప్రకటన విడుదల చేసింది. 10 లక్షలకు మించిన సైబర్ నేరాలపై national cyber crime reporting portal లేదా హెల్ప్ లైన్ నెంబర్ 1930 ద్వారా అందిన ఫిర్యాదులన్నీ ఢిల్లీలోని ఈ క్రైమ్ పోలీస్ స్టేషన్లో ఆటోమేటిక్గా ఈ-జీరో ఎఫ్ఐఆర్లుగా నమోదవుతాయని పేర్కొంది. ఆ తర్వాత ఆ వివరాలు ఆయా ప్రాంతాల్లోని సంబంధిత సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లకు చేరుతాయని తెలిపింది. ఫిర్యాదుదారులు తమ ప్రాంతాల్లోని సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్కు వెళ్లి జీరో ఎఫ్ఐఆర్ను సాధారణ ఎఫ్ఐఆర్గా మార్చుకోవచ్చని వివరించింది. సైబర్ సెక్యూరిటీ భారత్ కోసం ప్రధాని మోదీ నిర్దేశించిన లక్ష్యాన్ని చేరుకోవడానికి ఈ-జీరో FIR విధానం ఉపకరిస్తుందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా పేర్కొన్నారు. త్వరలో దీన్ని దేశవ్యాప్తంగా అందుబాటులోకి తీసుకొస్తామని తెలిపారు.